నా పేరు శోభారాణి, సంయుక్త సంచాలకులుగా చిత్తూరు జిల్లా నుండి సత్యసాయి జిల్లాకు రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కదిరి డివిజన్ని రివ్యూ చేయాలనే ఉద్దేశంతో వచ్చాను. ఇందులో స్టాఫ్ అండ్ విఎస్ఏ అందరితో పాటు ఏడీతో పాటుగా రివ్యూ చేయడం జరిగింది. మార్కెట్ను సందర్శించాను. అందులో రివ్యూలో టార్గెట్ అచీవ్మెంట్స్ అంటే మనకి ఇచ్చినటువంటి టార్గెట్స్ మల్బరీ ఎకరేజ్ కావచ్చు, షెడ్స్ కావచ్చు, ఎన్ఆర్జిఎస్లో కానీ వాటిలో వాటిలో ఎలా సాధించారు, టార్గెట్ ఎంత అచీవ్ అయ్యారు, లక్ష్యం ఎంతవరకు మనం పూర్తి చేసాం అనే దాని మీద రివ్యూ చేశాను. ఆ రివ్యూ అనంతరం సిఆర్సీని సందర్శించడం జరిగింది. సిఆర్సీలో కూడా ఎందుకంటే మనం చాకి పురుగుల నాణ్యతనే మెయిన్ పట్టు పురుగుల యొక్క పెంపకంలో ప్రధానమైన అంశం కాబట్టి ఉత్పత్తి బాగా రావాలి అనేటటువంటి అధిక దిగుబడి రావాలనే ఉద్దేశంతో చాకీ సెంటర్ని విజిట్ చేశాను. చాకీ సెంటర్లో కూడా తిరిగి చాకీ చాకీ రేరింగ్ని స్టోర్ చేయాలి, మరీ కూడా మొదలవ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. చాకీ గార్డెన్లో ప్రస్తుతం చాకీ గార్డెన్ కూడా చూశాను. ఎలా చాకీ సెంటర్ ఓపెన్ చేయాలంటే దానికి అవసరమైనటువంటి ఏమేమి ఎక్విప్మెంట్స్ కావాలి, దానికి అవసరమైనటువంటి ఏ ఏ విధంగా చేయాలి, స్టాఫ్ ఎలా ఉన్నారు, నర్సరీ అక్కడ మిగిలినటువంటి కటింగ్స్ని కూడా నర్సరీ ఎలా చేసుకోవాలనే విధానం మీద చెప్తూ వస్తున్నాను. నర్సరీ చేయాలంటే ఇప్పుడు సిక్స్ టు ఎయిట్ మంత్స్ ఉన్నటువంటి ఒకవేళ కటింగ్స్ ఉన్నట్లయితే మీరు కూడా దాన్ని కటింగ్స్ని ప్రిపేర్ చేసుకొని బెడ్స్ ఎలాగో తయారు చేసుకున్నారు కాబట్టి ఆ కటింగ్స్ని బెడ్లో మీరు బాగా మంచి ఫస్ట్ ఎఫ్ఐఎమ్, ఇసుక, పశువులేరు ఇవన్నీ వేసి బెడ్స్ రెడీ చేసుకోండి. ఆ పుల్లను తయారు చేసుకున్న దాన్ని డైలీని మేము పట్టుకోలు చేసుకున్న తర్వాత విత్తన శుద్ధి చేసుకున్న తర్వాత ప్లాంటేషన్ చేసుకోండి. తర్వాత చాకీ వేసేటప్పుడు కంపల్సరీగా చాకీ రేరింగ్స్ మనం ఆ చాకీ పురుగులప్పుడు మాత్రం ప్రధానంగా మనకు చాకీ ఆకును తీసుకోవడంలో, సెలెక్ట్ చేయడంలో ప్రధానమైనటువంటి అంశం కాబట్టి చాకీ పురుగులకు ఎక్కువ తేమాంశము, నీళ్లు అంటే పాలతో కూడినటువంటి అంటే ఎక్కువ నీటితో కలిగినటువంటి ఎక్కువ శాతం తేమ శాతం కలిగినటువంటి ఆకు కావాలి కాబట్టి తక్కువ పోషక పదార్థం తక్కువ ఉండాలి, తేమ శాతం ఎక్కువ ఉన్న ఆకు అవసరం కాబట్టి ఆకు యొక్క క్వాలిటీని ఎలా తీసుకోవాలి, ఎలా మెయింటెనెన్స్ చేయాలి అనేది అటువంటిది కూడా చెప్పడం జరుగుతుంది. ఏడీ గారు ఇక్కడ ఉన్నటువంటి ఏడీ గారు, తర్వాత వాళ్ళకి సంబంధించిన ఫీల్డ్ స్టాఫ్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇంతటితో ధన్యవాదాలు.